Hello viewers, welcome to R V Rupas world. ఈరోజు మేము ఒక ప్రసిద్ధ ఆలయానికైతే వెళ్తున్నాము. అదేనండి, ఇది ఇండియాలోనే రెండవ స్వయంభూ అమ్మవారి manasa devi temple. కోరిన కోరికలు నెరవేర్చే అమ్మవారిగా ప్రసిద్ధి అయితే చెందింది. కోరిన కోరికలను ముడుపు రూపంలో చెల్లిస్తే వెంటనే ఆ కోరికలు సఫలమవుతాయని, సంతానం లేని వారికి సంతానం, వివాహాలు కాని వారికి వివాహాలు, ఇలా ఎలాంటి సమస్యనున్నా చిటికలో తీర్చేసే మహిమ ఈ అమ్మవారికి ఉందని బాగా ప్రాశస్తమైతే ఉంది. ఇక్కడ ఉన్నటువంటి పూజారులు, ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు ఈ కోవెల గురించి విశేషాలైతే తెలియజేస్తున్నారు. ఈ స్వయంభూ మానసాదేవి టెంపుల్ ఇండియాలో ఇది రెండవదిగా చెప్తున్నారు. ఒకటి ఉత్తరాఖండ్లోని హరిద్వార్లో ఉంటే, రెండవది కరీంనగర్ జిల్లాలోని కాసింపేట అనే గ్రామంలో ఉంది. ఇప్పుడు మనం వచ్చింది కాసింపేట గ్రామం కండి. ఇక్కడ ఈ ప్రశస్తత విని మేము కూడా దర్శించుకుందామని వెళ్ళాము. అది కాకుండా శుక్రవారం పంచమి ఇంకా మహాశక్తివంతమైన రోజు అని, ఆ రోజు అంటే పంచమి శుక్రవారం రావడం అరుదుగా ఉంటుంది. ఆ రోజు దర్శించుకుంటే చాలా మంచిదని తెలియటంతో వెంటనే బయలుదేరాము. ఇక్కడ ముందుగా ప్రాంగణంలోకి అడుగు పెట్టగానే శివలింగాలు, ఇది నూట ఎనిమిది నాగప్రతిమ శివలింగాలు అయితే ఉన్నాయి. ఇక్కడ ఉన్నటువంటి కొలనులో నీళ్ళని ఇక్కడ ఉన్న మనం అభిషేకం అయితే చేయొచ్చు. ఇలా చుట్టూ ఈ శివలింగాలను అభిషేకిస్తూ ఒక ఆధ్యాత్మిక ప్రపంచంలోకి అయితే వెళ్ళాము. ఇక్కడ శివుడు పెద్ద విగ్రహంతో మధ్యలో శివునికి జలాభిషేకం, ఇంకా చుట్టూ శివలింగాలు నాగప్రతిమలు కలిసి ఉన్నాయి. అభిషేకం చేయడానికి రాగి చెంబులు కూడా వాళ్ళే ప్రొవైడ్ చేస్తున్నారు. అక్కడ ఒక లేన్ నుండి ఒక దగ్గర నుండి స్టార్ట్ అయ్యి మళ్ళీ అక్కడ వరకు ఇలా లేన్ అయితే కంటిన్యూస్గా వెళ్తుంది చూడండి. చాలా మంది అయితే వచ్చారు. ఇంకా ఇక్కడ సేవకు కొంతమంది గ్రూప్స్గా కూడా వస్తున్నారు. దానికోసం రిజర్వేషన్ చేసుకొని ఇక్కడ సేవ కోసం అయితే వస్తున్నారు. అలా ఒక అంటే యూనిఫామ్లో ఉన్నటువంటి వాళ్ళనైతే చూడండి. మానసదేవిని శివుని కుమార్తెగా చెప్పుకుంటారు. శివుని మనసు నుండి ఉద్భవించింది కాబట్టి శివుడు తండ్రి స్థానంలో ఉన్నాడు కాబట్టి ముందుగా శివునికి జలాభిషేకం అనేది ముందుగా నిర్వహించడం అయితే జరుగుతుంది. ఇక ఇక్కడ ఏకశిలతో నిర్మించిన ధ్వజస్తంభం అంటే ఏకశిలా ధ్వజస్తంభం ఉండడం కూడా ప్రాశస్తం. అండ్ ముందుగా ఇటు సైడ్ లెఫ్ట్ సైడ్లో ఏకశిల ఆంజనేయ స్వామి విగ్రహం కూడా ఉందండి. చూడండి, భక్తులు చాలా మంది అయితే వచ్చారు. ఈరోజు నా శుక్రవారం పంచమి సందర్భంగా చాలా మంది అయితే ఉన్నారు. సేవకులు కూడా కనిపిస్తున్నారు చూడండి. ఇక ఇక్కడ ముడుపులు చూడండి, ఎంతమంది భక్తుల కోరికలకు ఆనవాళ్ళు ఈ ముడుపులు చూడండి. ఎర్రగా అయితే ధ్వజస్తంభానికి కట్టి కనబడుతున్నాయి. ఇంకా అంటే దీన్ని బట్టి ఆలోచించవచ్చు చాలా మంది కోరికలు నెరవేరుతున్నాయని. ఇక ఇక్కడ మరొక విశేషం ఏంటంటే ఆడవాళ్ళు, అది పెళ్ళైన ఆడవాళ్ళు పసుపు పారాణితోనే లోపలికైతే ప్రవేశించాలి. దానికి సంబంధించి అక్కడ ముందుగా అరేంజ్మెంట్స్ అయితే ఉన్నాయి. పసుపు పారాణి అంటే పెళ్ళైన వాళ్ళు ఖచ్చితంగా పసుపు పారాణితోనే లోపలికైతే అడుగు పెట్టాలి. అదే ఒక కండిషన్ అయితే ఉందండి. దర్శనం తర్వాత భోజనానికి అన్నదాన సత్రం కూడా ఉందండి. దానిలో మనం కూడా మన వంతు విరాళం కూడా ఇవ్వచ్చు. ఇక పూజారి గారి మాటల్లో ఆలయ ప్రాశస్త్యం అయితే వినండి.
చేయబడ్డది భూమిలో.
వీరభద్రస్వామి దగ్గర మానస అమ్మవారు, అపురూప లక్ష్మి ఇద్దరు కూడా అక్కడ భూమిలో ఉంచబడ్డారు. ఎందుకు ఉంచబడ్డారు అంటే ఈ విశేషము ఒక మహాసాధకుడు, యోగి పుంగవుడు వెయ్యి ఏళ్ల కిందట గుడి ప్రతిష్ఠ చేయాలని చెప్పి సంకల్పం చేసుకొని ఆ విగ్రహాన్ని అట్లా పెట్టారు. అట్లా ఉంచిన విగ్రహాలు వెయ్యేళ్ల తర్వాత బయటపడ్డాయి. బ్రహ్మ వైవర్త పురాణం తెలిసిన వ్యక్తే, సాధకుడే, మానస ఉపాసకుడే ఆ విగ్రహాన్ని అట్లా పెట్టడం జరిగింది. అందులో విశేషం ఏంటంటే బ్రహ్మ వైవర్త పురాణంలో మానస ఎవరో కాదు, సాక్షాత్తు లక్ష్మీ స్వరూపిణి అని చెప్పి రాసి పెట్టి ఉన్నది. కాబట్టి అపురూప లక్ష్మితో పాటు మానస ప్రతిష్ఠ చేయడానికి ఆ సాధకుడు వెయ్యేళ్ల కిందట ఇక్కడ నిక్షిప్తం చేశాడు. ఈ విషయం నేను చెప్పడం కాదు, నా నోటికి వచ్చి చెప్పడం కాదు, పురావస్తు శాఖ వాళ్ళు చెప్పారు ఈ విగ్రహం యొక్క వయసు వెయ్యి సంవత్సరాలు అని చెప్పి. కాబట్టి ఆ పురాణం ప్రకారంగా జగత్కారు మహా ఋషి సాక్షాత్ విష్ణు స్వరూపుడు మానస అమ్మవారు తన భార్య జగత్కారు భార్య తన ఆమె సాక్షాత్తు లక్ష్మీ స్వరూపిణి. అటు విష్ణుమూర్తి లక్ష్మీ స్వరూపులే మానస అమ్మవారు జరత్కారు మహర్షి. కాబట్టి ఇంతటి విశేషమైన ఇంత పురాతనమైన గుళ్ళో మీరు ఈ అర్చన చేసుకోబోతున్నారు. కాబట్టి ఇంత పురాతనమైంది కాబట్టి అమ్మవారికి అంత బలం. ఆరేళ్లకు ప్రతిష్ఠ చేస్తే ఇంత బలం ఎట్లా వస్తుంది? కాబట్టి హరిద్వార్లో విగ్రహాలు ఎప్పటివో అక్కడ అర్చన ఎంతకాలం నుంచి జరుగుతుందో మానస క్షేత్రం కూడా అంత పాతది. కానీ నిత్య నూతనంగా మళ్ళీ ప్రతిష్ఠ చేసుకున్నారు, అది విశేషం. అందుకే ఇంత తక్కువ సమయంలోనే ఇన్ని వేల మందికి సంతానం కలగడం జరిగింది. కాకవంధ్య ఉంటారు, గర్భవంధ్య ఉంటారు. అట్లాంటి వంధ్యత్వం కలిగిన వాళ్ళకు కూడా డాక్టర్లు ఎన్ని మందులు ఇచ్చినా కూడా సంతానాలు కాని వాళ్ళు, డాక్టర్లు కూడా గైనకాలజిస్టులు కూడా గర్భం ఆగని వాళ్ళు ఉన్నారు. అట్లాంటి వాళ్ళు డాక్టర్లే వచ్చి దీక్ష తీసుకున్నారు. మా మందులు మాకు పనిచేయట్లేదు, మా డాక్టర్లను మించిన డాక్టర్ డాక్టర్ మానస, కాబట్టి ఈ అమ్మవారు చూసుకోని చెప్పి ఇక్కడికి వచ్చి దీక్ష తీసుకున్నారు. అట్లాంటి వాళ్ళు గర్భం ఆగడం జరిగింది, ఆ డెలివరీ కూడా కావడం జరిగింది. ఇక్కడికి వచ్చి మళ్ళీ మానస అని పేరు పెట్టుకోవడం జరిగింది. అంత విశేషమైన అమ్మవారు మానస అమ్మవారు. ఈ క్షేత్రంలో మనం ఏ పూజ చేసినా కూడా ఫలితం ఇస్తుంది. ఏ మంత్రం వచ్చినా రాకున్నా, నువ్వు మనసు పెట్టి చేసినా మనసు పెట్టకుండా చేసినా ఈ క్షేత్రం అడుగు పెడితే చాలు, అమ్మవారి అనుగ్రహం ఉన్నట్టే. అమ్మ అమ్మవారి అనుగ్రహం లేకుండా ఈ గుళ్ళో ఎవరు అడుగు పెట్టలేరు, అది గుర్తుపెట్టుకోండి. ఇక ఈ అర్చన యొక్క విశేషము, సామాగ్రి మొత్తం కూడా ఇస్తామని చెప్పాము, కుంకుమ మాత్రం ఇచ్చాము. అదేం విశేషం అంటే, ఎప్పుడైనా మనం శ్రీచక్రార్చన చేయాలంటే మడిగట్టుకొని చేయాలి. నేను మడిగట్టుకొని శ్రీచక్రం దగ్గర కూర్చున్నా, మీరు అందరూ మడిగట్టుకున్నారా? లేదు కదా. అయినా చక్రార్చన చేస్తున్నారు, అట్లెట్లా పనికి వస్తుంది? కాబట్టి మడి లేకుండా పొడిగా చేసేది కాబట్టి పొడి ద్రవ్యం మాత్రం ఇచ్చాం. అందుకే మీకు కలశం ఆరాధన లేదు, నీళ్ల చెంబు లేదు, నైవేద్యం లేదు, ఏమి లేకున్నా కూడా పొడితో కుంకుమతో, కుంకుమ ఆయుధంగా చేసే ప్రత్యేకమైన కుంకుమార్చన. ఈ క్షేత్రము మానసా క్షేత్రం కాబట్టి పూజ కూడా మానసికంగా చేయాలి.
విశేషంగా బాహ్యంగా ఎన్ని పూజలు చేసినా కూడా, ఎంత సమర్పణ చేసినా కూడా ఒకసారి దేవత మెచ్చొచ్చు, మెచ్చకపోవచ్చు. అదే మానసిక పూజ చేస్తే, మనసు ద్వారా పూజ చేస్తే ఖచ్చితంగా మెచ్చి తీరుతుంది. కాబట్టి మనసు పెట్టి చేసే పూజనే చాలా శ్రేష్టమైన పూజ. ఈ మానసిక పూజలో పాదయోపాద్యం, అర్ఘ్యం, ఆచమనీయం, స్నానం ప్రతి ఒక్కటి కుంకుమ ద్వారానే సమర్పణ చేయడం. అమ్మా ఈ కుంకుమ ద్వారా నీకు పాద్యం ఇస్తున్నాను, అర్ఘ్యం ఇస్తున్నాను, నైవేద్యం ఇస్తున్నాను అని ప్రతి ఒక్కటి కూడా కుంకుమ ద్వారా సమర్పణ చేయండి. మనసు పెట్టి చేయండి, ఖచ్చితంగా ఫలితం వస్తుంది. కాబట్టి దశకాలు దశదిక్షుతనమున రసగుణములు అసమాన భవదీయ కరుణీక్షణాలు పొసగ చేసి జీవకోటికి మేలు శ్రీ రాజరాజేశ్వరి వేద జనని నీరాజనార్చన భువనావని శ్రీ రాజరాజేశ్వరి. స్తన్య పిపాసుల తల్లి మరచున, స్తన్య పిపాసుల తల్లి మరచున అన్యరహిత పరభక్తాదీన ధన్యత కైవేడ వినవా విన, ధన్యత కైవేడ వినవా విన ధన్య వివశ రఘురాముని తపన శ్రీ రాజరాజేశ్వరి వేద జనని నీరజనార్చన భువనావని శ్రీ రాజరాజేశ్వరి.